హాయ్ అండి, నేత్ర ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ నమస్కారాలు. నేను చాలా రోజుల నుంచి అయితే పెన్షన్ల గురించి అయితే ఒక వీడియో కూడా చేయలేదండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా, ఎంతవరకు వస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనే విషయాల గురించి అయితే మనము ఈరోజు మాట్లాడుకుందాము. ఇన్ఫర్మేషన్ ఏదైనా కరెక్ట్గా ఉంటేనే వీడియో చేయాలి, లేకుంటే తప్పుడు వీడియోలు చేసి తప్పుడు ప్రకటనలు మీ ముందుకు తీసుకొచ్చి పెట్టడం ద్వారా నాకు లబ్ధి చేకూరవచ్చు, కానీ మీ మిమ్మల్ని అందరినీ మాత్రం ఆగం చేసినట్టే అవుతుంది. ఆ విషయం అయితే గ్రహించండి. మీకు ఎంత మేరకు ఫ్యాక్ట్ న్యూస్ అందించడానికే మీ ముందుకని వచ్చాను. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మొన్న మన వికలాంగుల చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు ఒక ప్రకటన అయితే చేశాడు కదా. అప్పటి నుంచి అయితే మళ్ళీ రెండు మూడు రోజుల నుంచి అయితే వీడియోలు చేయలేదు ఈ పెన్షన్ల మాట మీద. కానీ ఈరోజు చేస్తున్నది ఎందుకంటే త్వరలోనే ఒక కదలిక అయితే ఖచ్చితంగా గవర్నమెంట్లో అయితే రావడానికి అయితే సిద్ధంగా ఉన్నదండి. మీరు ఎవరు అయినా కానీ వీడియో చూస్తున్నవారు తప్పుడు ఇన్ఫర్మేషన్ మీరు అనుకోకండి. ఖచ్చితంగా ఒక కొలిక్కి అయితే ఈ పెన్షన్ల విషయంలోనైతే ఒక లెక్కలోకి అయితే అతి త్వరలోనే వస్తుంది. ఎందుకంటే మనం చూసుకున్నాము, ఇరవై ఏళ్ళ ఇరవై నెలల కాలం నుంచి వెళ్ళి దాదాపు పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు కాలం నుంచి అయితే ఈ పెన్షన్ల విషయంలో ముఖ్యంగానైతే ఎక్కడ అయితే ప్రకటన అధికారికంగానైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. మన మందకృష్ణ మాదిగ గారు అయితే ఈ పెన్షన్ల మీదనైతే పోరాటం చేస్తూ అయితే ప్రతి ఒక్క నిన్ననో మొన్ననో హుస్నాబాదు, సిద్దిపేట అంతా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాను ఉన్న అక్కడ ఉన్న పెన్షన్దారులను, సంఘాలను, రాజకీయ నాయకులను కూడా కలుస్తూ, పెద్ద మనుషులను కూడా కలుస్తూ ఏ విధంగా ముందుకు వెళ్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు మనం చెప్పిన మాట వింటుంది, వీళ్ళకు అన్యాయం జరిగిన పెన్షన్ విషయంలో అన్యాయం అయితే జరిగింది కదా, దాని విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్దామని ప్రతి ఒక్క జిల్లానైతే తిరుగుతూ అందరినీ గ్యాదర్ చేస్తూ ఒక తాటిపైకి తీ తీసుకురావడానికైతే మొన్న ఆగస్టు పదమూడవ తారీఖు నుంచి వెళ్ళి సెప్టెంబర్ మూడవ తారీఖు అయితే మార్చడం అంటూ జరిగింది. ఎందుకంటే టైం అంత తక్కువ వ్యవధిలోనే ఒక ఇది చాలా భారీ ఎత్తున చేపట్టబోయే సభ, ఏదో అల్లా అల్లా తప్ప సభ అయితే కాదు ఇది. ఇది ఖచ్చితంగా ఒక భారీ ఎత్తున ఒక మంచి ప్రణాళికతోటి రచించుకొని ముందుకు వెళ్ళి కాంగ్రెస్ మెదడు మెడలు వంచాలని అయితే ఈ సభ అయితే ఈ ధర్నా అయితే చేపట్టడానికి మందకృష్ణ మాదిగ గారు పూనుకున్నారు. అలాగే అతని వెనుక చాలామంది నా నేను మీరు అందరూ కలిసి అయితే ఈ కొట్లాడవలసిన పరిస్థితి అయితే ఏర్పడ్డది మన తెలంగాణ రాష్ట్రంలో. కానీ మన పక్క రాష్ట్రంలోనైతే ఆ విధంగానైతే లేదు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి కూడా ప్రశ్నించక ముందుకే అనుకున్న విధంగా చెప్పిన విధంగానైతే వాళ్ళకు పెన్షన్లు అయితే గవర్నమెంట్ కూటమి సర్కార్ అయితే అందిస్తుంది. మనం చూస్తున్నాము, వార్తల్లో చూస్తున్నాము. ఒకటవ తారీఖు నాడే అక్కడ ఉన్న అధికారులు, అక్కడ ఉన్న సిబ్బంది డైరెక్ట్ ఇంటికి పోయి వాళ్ళకు పెన్షన్లు వాళ్ళ చేతిలో పెట్టి వస్తున్నారు. మనం అందరం చూస్తున్నాము. ఇక్కడ ఏదో ఆషామాషి కాదు. అయితే మొన్న ముత్తినేని వీరయ్య గారు చేసిన ప్రకటి ప్రకటనకు సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంటే ఈ విధంగానైతే ఒక డెసిషన్ తీసుకొని ముందుకైతే వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. లేకుంటే ఏదో అట్టిగా చెప్పడానికైతే కాదండి. ఒక పది మంది విలేకరులను పిలిపించుకొని కూర్చోబెట్టుకొని ఏదో అట్టి మాటలకు అయితే చెప్పేదైతే కాదు. ఇది ఖచ్చితంగా దీని వెనుక ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఆ క్రెడిట్ మందకృష్ణ మాదిగ గారికి పోకుండా ఈ సెప్టెంబరుకు ముందే ఈ పెన్షన్ల విషయంలో ఒక్కోసారి ఒక్కో వ్యక్తిని ముందుకు తోసి ఈ పెన్షన్ల విషయంలో ఒకేసారి అధికారికంగానైతే గవర్నమెంట్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నదనేది నాకు మనసుకు నాకే కాదండి, చాలామందికి మనసుల్లో మెదులుతున్న ఆలోచన కూడా ఇదే. మందకృష్ణ మాదిగ గారు కూడా సానుకూలంగానే ఈ విధమైన విషయం వస్తే ఈ ధర్నాలు ఎందుకు అనే కాడికి తీసుకొని వస్తుంది. ఖచ్చితంగా మనం ఆలోచించుకోవచ్చు. గవర్నమెంట్ మీద పోరాడేది దేనికోసం? కొత్త పెన్షన్లు రావాలి, వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పెన్షన్లు పెరగాలి. అదే విషయము గవర్నమెంట్ చెప్పేస్తే ఇక ఎందుకుంటుంది, ఏది ఉండదు కదా. మరి ఈ ఇరవై నెలల కాలం నుంచి వెళ్ళి ఎందుకు దీని మీద అశ్రద్ధ చేసినట్టు గవర్నమెంటు? డబ్బులు లేకనా, రాష్ట్రం దెబ్బతినా, లేకుంటే సరైన పాలన లేకనా, సరైన అవగాహన లేకనా అని మనకు పలు పలు రకాల క్వశ్చన్లు అయితే మనకు రావడం అంటూ జరుగుతుంది. కానీ వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటిది, వంద రోజుల కాలంలోనే మేము ఆరు పథకాలను ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని అయితే అధికారంలోకి వచ్చారు. కానీ తీరా వచ్చి ఇప్పుడు ఇరవై నెలల కాలమైనా ఎలక్షన్ల ముందు రావు కదా. ఎలక్షన్ల కోడ్ ఒకవేళ పడ్డా, ఎలక్షన్ల కోడ్కు ముందు పెన్షన్ల మీద ప్రకటన రాకున్నా కాంగ్రెస్ను చించి చాట చేసి ఢిల్లీలో పాతరేసేదాకా తెలంగాణ పౌరులారా మీరు ఎవరు కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్ వాడ సర్పంచ్ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎంపీటీసీ అయినా, ఎవడైనా కావచ్చు, బస్ ఒక్కడికి కూడా కాంగ్రెస్ తరఫున నిలబడ్డానికి ఓటు వెయ్యకూడదు. ఇదే బాజాప్తుగా తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న విషయము. అది నాకు ఇక్కడ లైవ్లో నాకు మెసేజ్ చేస్తున్నారు కదా, వీళ్ళు ఎలక్షన్లకు సంబంధించి వచ్చేదాకా ప్రకటన రాదు, ఒకవేళ ప్రకటన చేసినా కానీ అప్పుడే ఎలక్షన్ల మూమెంట్లో ఆ కోడ్ వచ్చే మూమెంట్లో ప్రకటన చేస్తారు. ఇప్పుడు ఇయ్యము, ఇక కోడ్ వచ్చింది కదా, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరికి ఇస్తాము అని చెప్పవచ్చు వాళ్ళు. కానీ మనం ఇప్పటికే మోసపోయి మామ ఇప్పటికే మోసపోయి నానా దరిద్రమైన కాంగ్రెస్ను మనం తలనెత్తిలో పెట్టుకున్నాం. మళ్ళీ అదే తప్పు చేస్తామా? కాంగ్రెస్ గవర్నమెంటు పెన్షన్లు పెంచినా, ఒకవేళ పెంచి ఇచ్చినా కాంగ్రెసు గవర్నమెంటుకు నేను నా మాటతో చెప్పలేను. ఎన్ని రకాల అనుభవం అయితే ఈ ఇరవై నెలల కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి వెళ్ళి ఎన్ని రకాల బాధలు పడుతున్నామో ప్రతి ఒక్క బిడ్డకు తెలుసు, తెలంగాణలో బ్రతుకుతున్న ప్రతి ఒక్క కుటుంబానికి తెలుసు. ఆ పొరపాటు మళ్ళీ చేస్తారా? ఆలోచించుకోండి, ఒక్కసారి ఆలోచించుకోండి. మనకు తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందన్నారు. గత ప బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు చేసిన పాలనలో అప్పులు చేసింది, ఆ అప్పులకు మిత్తిలే కట్టడానికి మాకు భరించలేకపోతున్నామన్నారు. అసలు ఈ పథకాలను ఎలా అమలు చేయాలన్నారు, మాకు ఏం తెలుస్తలేదన్నారు. మేము ఏదో కుండలల్లో నిధులు ఉన్నాయని తెలంగాణకు వచ్చి వచ్చినాం కానీ ఆ కుండలల్లో ఏం లేదు, అట్టి దుబ్బే ఉన్నదన్నారు. కానీ కేసీఆర్ వాస్తవంగా మన భారతదేశ పార్లమెంటే ఒక నిజం అనేది చెప్పింది. ఏం చెప్పింది? రెండు పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ తీసుకొచ్చిన అప్పు రెండు లక్షల రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు మాత్రమే. దానికి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఎంత గ్రోత్ పెరిగింది ఎరికేనా? ఆ గ్రోత్ వచ్చేసి నాలుగు పాయింట్ పదహారు నాలుగు పాయింట్ పదహారు లక్షల గ్రోత్ అనేది తెలంగాణలో ఉన్నట్టుగా సాక్షాత్తు పార్లమెంటే వివరించి చెప్పింది. ఎవరు? రఘునందన్ గారు, బీజేపీ లీడరు, మన తెలంగాణ లీడరు రఘునందన్ గారు పార్లమెంటుకి వేసిన ప్రశ్నకు ఈ విషయాన్ని వెల్లడించిండ్రు. అంటే మోసం ఎవరిది? కానీ అదే కాంగ్రెస్ సర్కారు, ఇదే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ ఇరవై నెలల కాలంలోనే రెండు పాయింట్ ఎనిమిది లక్ష, ఒక్క నిమిషం, మనం తప్పు చెప్పద్దు, తప్పు చెప్పిన అర్థం చేసుకునే అంత మీకు కూడా ఉన్నది, నాకు కూడా ఉన్నది.
రెండు పాయింట్ రెండు పాయింట్ రెండు లక్షల కోట్ల అప్పు ఈ ఇరవై నెలల కాలంలోనే. ఇది వాస్తవం. ఇది పేపర్లలో వచ్చింది. అన్ని పేపర్లు రాయలే, అన్ని పేపర్లు రాయలే. ఈ విషయం బయటికి రావడానికి కొన్నే కొన్ని కొన్ని ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఛానల్లే బయట పెట్టింది ఈ విషయము. మనం రోజు కాలు మీద కాలేసుకొని ఛాయ్ తాగుతున్న పేపర్లలో రాలే ఈ వార్త. అది ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటే ఇలాంటి వార్తలను ప్రజల దాకా చేరవేయకుండా ఆపుతుంది. అది అర్థం చేసుకోండి. వీళ్ళ తప్పుడు విషయాలు, వీళ్ళు దొంగ నటనలు, వీళ్ళు చేసుకున్న బేకారు పనులు బయట ప్రజల్లోకి తెలియకుండా వాళ్ళే చేస్తున్నారు. ఈ ప్ర ప్రకటనలు పత్రికల ద్వారా బయటకు వస్తే మేము ఎక్కడ ఆగమవుతామని చేస్తున్నారు. కానీ మేమెందుకున్నాం మరి? మీ అందరం కదా, మీ అందరికీ కదా అసలు జరుగుతున్నది ఏంది తెలపడానికి. అదండి విషయము. ఈ ప్రకటన ఖచ్చితంగా సెప్టెంబర్ మూడవ తారీఖు లోపు, ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదవ తారీఖు లోపు అయితే ఒక ప్రకటన అయితే ఖచ్చితంగా వెలువడే తీరుతుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా దీని మీద ఒక వెలువడే అవకాశం ఉంటుంది. పెన్షన్లు పెంచి తీరుతారు, అందరూ అర్థం చేసుకోండి. లేకుంటే కాంగ్రెస్ అనేది తెలంగాణలో భూస్థాపితం ఖచ్చితంగా అవుతుంది. ఈ రెండే విషయాలు మనం ఆలోచించుకోవాల్సింది, ఇదే రెండు విషయాలు. పెన్షన్లు పెంచి బ్యాంకుల్లో అకౌంట్లే అకౌంట్లో పైసలు వేసినాకనే వాళ్ళు ఎలక్షన్లకు పోవాలి. లేదు అంటే ఎలక్షన్లకు పోతే వాళ్ళకు గుండు కొట్టి పంపించాలి. రెండే విషయాలు, అంతకు మించి మనం మాట్లాడుకున్నది ఏం లేదు. క్లియర్ కట్గా అందరికీ పెన్షన్దారులు అందరికీ చెప్తున్నాను. ఓకే, thank you. నేను ఏది ఎక్కడ గవర్నమెంట్ అయితే నిందించో లేకపోతే తిడుతూ అయితే మాట్లాడలేదు. వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు గుర్తించాలనే నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు చేసిన దుర్మార్గాలు, అరాచకాలు మీకు తెలియడానికే నేను ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఎవరిని నిందించినట్టు కాదు, ఎవరిని నేను పొగిడినట్టు కూడా కాదు. ఏ పార్టీతోటి కూడా మనకు సంబంధాలు ఉండయి. మనకు ప్రజలే ముఖ్యము. ప్రజల గురించే పోరాటం అనేది ఉంటుంది. ప్రజల మధ్యలో మనం ఉన్నాం కాబట్టి రేపు వీడేం పెట్టాడు వాడేం పెట్టాడు, కానీ ప్రజలకు నిజాలు తెలుసుకోవడానికే నేనైతే ముందుంటా. అది విషయం. ఓకే, thank you అండి.